APTS Kadapa జిల్లా కడప నగరంలో మరియాపురం రవీంద్ర నగర్ పోస్ట్. ఈరోజు నాకు ఉద్యోగ సమస్య ఉందని ఆరోగ్యం ఏరియా అయిన నేను అనేక ఇబ్బందులు పడుతున్నాను. ఎంఏ బిఈడి చదివాను. నేను ఒక వికలాంగురాలి. నా విన్నపం ఏమనగా, గత 15 సంవత్సరాల నుండి కడప ఆర్సీఎం ఎయిడ్ స్కూల్లో పనిచేస్తాను. నాకు ఆరంభం నుండి 1000 రూపాయల జీతంలో పనిచేస్తున్నాను. నా కుటుంబం 1000 రూపాయల జీతంలో ఉద్యోగం చేస్తున్నా. నేను సెంట్రల్ జోసెఫ్ బాయ్స్ హై స్కూల్లో గత 10 సంవత్సరాలుగా పనిచేశాను. బుగ్గలపల్లిలో 3 సంవత్సరాలు పనిచేశాను. ఆర్సీఎం ఆరోగ్యమాత స్కూల్ నందు 2 సంవత్సరాలు పనిచేశాను. ఇప్పుడు నన్ను జాబ్లో నుంచి తప్పుకోమని బెదిరించడం, భయపెట్టడం జరుగుతుంది అని బాధపడుతూ వికలాంగురాలు ఆరోగ్యమేరి విన్నపించుకున్నారు.
జీతంతో నీకు డబ్బులు బయటికి పోతే నీకు జీతం దండి దండికి ఇస్తారు. ఎందుకని సార్ ఫాదర్ ఆ మాట అన్నారంటే, వాళ్ళ బంధువుల వాళ్ళని కూడా ఆల్రెడీ చేర్పించుకున్నారు సార్. ఉద్యోగాలు కూడా ఆ అమ్మాయి పేరు కూడా ఉంది సార్. ప్రతి ఒక్క పేరు కూడా చెప్తారు సార్, ఎవరెవరికి ఎవరెవరికి ఇస్తున్నారు సార్. ఆ మీ ఈరి మరిన ఫాదరు నేను వికలాంగురాలైనా కూడా నన్ను పక్కన పెట్టి నన్ను పైడి కాలువకు మార్చారు సార్. పైడి కాలువలో అక్కడ బస్సు సౌకర్యం లేదు సార్, ఆటో సౌకర్యం కూడా లేదు సార్. మళ్ళీ నేను ఈరి మరియన్న గారు ఫాదర్ గారిని నేను కలిస్తే ఫాదర్ గారు ఏమన్నారంటే, నువ్వు ఇష్టం ఉంటే చెయ్యి, లేకుంటే మానుకో అన్నారు సార్. ఆ ఈరి మరియన్న ఫాదర్ గారు నన్ను ఉద్యోగం మానేలా ఫాదర్ గారు ప్రేరేపించారు సార్. ఇంకా తర్వాత సార్, కానీ ఇప్పుడు ఉద్యోగం.
నియమించారు. నియమించిన తర్వాత ఇలా అతి తక్కువ వేతనాలతో అయినా సరే ఎక్కడో మైదుకూరులోనో లేకపోతే కనుక ఇతర దూర ప్రాంతాలలో 600 జీతం నుంచి 4000 వరకు ఈ రోజు కూడా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. వీళ్ళ కోసం గత 1.5 నెలల కిందట మేము విద్యార్థి సంఘాలుగా పోయి పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. ఆందోళన చేసిన తర్వాత డిఈఓ గారు అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ డిఈఓను, మొన్న రిటైర్డ్ అయినటువంటి ఎంఈఓ నారాయణ గారిని ఇద్దరు కూడా కమిటీ వేసి దీని మీద ఒక విచారణ కమిటీ వేయమని చెప్పారు. చెప్పిన తర్వాత అప్పటికే ఒక్కొక్క పోస్టు వాళ్ళ డ్రైవర్లకు, వాళ్ళ బంధువులకు, వాళ్ళ అన్నదమ్ములకు, ఇట్లాంటి క్యాండిడేట్లకు అందరికీ కూడా ఈ గాలి ఫాదర్ గారు అలాగనే.